ఏలూరు జిల్లా కైకలూరు మండలం దానగూడెం గ్రామంలో ఈ నెల 5వ తేదీన వినాయక నిమజ్జనం రోజున దళితులపై జరిగిన దాడిని మాజీ ఎంపీ జేవీ హర్షకుమార్ తీవ్రంగా ఖండించారు. గ్రామంలో ఉన్న క్షతగాత్రులను ఆయన పరామర్శించి వారికి మద్దతుగా మాట్లాడారు. దళితులపై జరిగిన దాడి అమానుషమని, బాధితులకు ప్రభుత్వం నుండి ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నివారణ చట్టం ప్రకారం రావాల్సిన ప్రయోజనాలను అందేలా చూడాలని ఆయన డిమాండ్ చేశారు. దళితులపై దాడి చేసిన వారిని స్థానిక ఎమ్మెల్యే కాపాడుతున్నారని హర్షకుమార్ ఆరోపించారు. దాడిలో ప్రధాన ముద్దాయిగా ప్రజలు చెప్తున్న వ్యక్తిని ఎందుకు రక్షిస్తున్నారో ఎమ్మెల్యే స్పష్టం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. బీజేపీ ఎమ్మెల్యే అయి ఉండి ఒక టీడీపీ సర్పంచ్ చెక్ పవర్ను రద్దు చేయడం, అలాగే ఒక జనసేన నాయకుడు చేస్తున్న అరాచకాలను పట్టించుకోకుండా అతన్ని కాపాడడం ఎంతవరకు సమంజసమని హర్షకుమార్ ప్రశ్నిస్తున్నారు.
నిమజ్జనంలో మీరు ఎస్సీలు కొట్టడానిక టోపీ పెట్టుకున్నారు, మూడు ఇది సింహాలు పెట్టుకున్నారు.
సింహాలు
అంటే న్యాయం చేయమని అడిగినందుకు దళితులను కొడతారా? అంటే ధర్నా.
మాజీ ఎమ్మెల్సీ బాగా బ్లాక్ ఉంటారు ఆయన. వీళ్ళందరూ ఐదుగురు ఉన్నారు సార్. మొత్తం నాశనం. అసలు తల పగిలిపోయింది సార్.
చాలా
ఒళ్ళంతా దెబ్బలే సార్, అవుటు దెబ్బలు అసలు చెప్పలేము సార్.
దెబ్బలు పొందులు ఎంతమంది కొట్టారు?
డిఎన్ఆర్ వాడగొట్టారు, ఆయన దారిని ఆయన కూర్చున్నాడు.
దానగూడెం ఈ యొక్క వార్డులో జరిగిన మొన్న 5వ తారీఖున జరిగిన గొడవలో ఈ రోజు వరకు కూడా దోషుల్ని అరెస్ట్ చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. పైగా ఎవరైతే దాడి చేశారో వాళ్ళని ఎమ్మెల్యే సర్టిఫికేట్ ఇస్తా ఉన్నారు, ఆయన లేడని. ఏంటంటే కొల్లి బాబీ అన్న అతను మెయిన్ ముద్దాయి అని చెప్పి ఈ దళితపేటలో చెప్తా ఉన్నారు. దళితులందరూ కూడా ఏకంఠంతో చెప్పారు. ఇప్పుడు వినాయకుడి నిమజ్జనానికి వెళ్ళినప్పుడు అనవసరంగా ఇద్దరు దళిత యువకుల్ని అనవసరంగా ఉత్తు పుణ్యాన్ని కొట్టడం జరిగింది. కొట్టి కత్తితో పొడిచినట్టు కూడా మనకి కనపడతా ఉంది. అటువంటిది వాళ్ళు పేటలోకి వెళ్ళి వాళ్ళు చెప్పి వాళ్ళు వచ్చి మళ్ళీ రెండోసారి కొట్టడానికి, పోలీసులు ఎదురుగుండా కొట్టడానికి, సిఆర్పి వాళ్ళు రాకపోతే అసలు చంపేసి పరిస్థితి. ఇవన్నీ చూస్తూ ఉంటుంటే ఎక్కడున్నాం మనం అన్న పరిస్థితి వస్తుంది. ఒక ఎమ్మెల్యే అయ్యుండి వీళ్ళని కాసుకోవాల్సింది. పైగా సర్పంచ్ ఇక్కడ దళిత వర్గానికి సంబంధించిన సర్పంచ్, తెలుగుదేశంలో జాయిన్ అయిన సర్పంచ్ ఎలక్షన్స్లో అటువంటి సర్పంచ్ని వాళ్ళు వ్యతిరేకించి ఆవిడ చెక్ పవర్ రద్దు చేయించి ఆవిడ మీద ఆరోపణలు చేసి అసలు నిధులే ఏమి ఇవ్వట్లేదు.
నిధులు ఇంకేం దుర్వినియోగం చేస్తారు? ఏదో అడ్మినిస్ట్రేటివ్ కారణాలతో సస్పెండ్ చేసి నిధులు లేవు కాబట్టి.